ద్వారకా నగరంలోని రాజసభ అత్యంత వైభవంగా కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో రాజసింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. ఆయన పక్కనే రాణులు కొలువై ఉన్నారు. అప్పుడే సభలోకి ఒక వింత సమస్య వచ్చింది. ఒక ధనవంతుడైన వ్యాపారి మరియు అతని వద్ద పనిచేసే ఒక పేద సేవకుడు సభకు వచ్చారు. ఆ వ్యాపారి కృష్ణుడికి నమస్కరించి ఇలా అన్నాడు: స్వామి, నేను కాశీయాత్రకు వెళ్తూ నా దగ్గర ఉన్న అత్యంత విలువైన రత్నాల మూటను ఈ సేవకుడికి ఇచ్చి జాగ్రత్తగా దాచమన్నాను. తిరిగి వచ్చి అడిగితే ఆ మూటను ఎలుకలు కొరికేశాయని, రత్నాలు మాయమయ్యాయని చెబుతున్నాడు. ఇది సాధ్యమేనా? నాకు న్యాయం చేయండి ప్రభు అని అన్నాడు. సేవకుడు వణుకుతూ, ప్రభు, నేను అబద్ధం చెప్పడం లేదు. ఆ రత్నాల మూటను భద్రంగానే ఉంచాను. కానీ అక్కడ నిజంగానే వింత ఎలుకలు ఉన్నాయి. నా తప్పు ఏమీ లేదు అని వేడుకున్నాడు. సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు. మొదటి రాణి మెల్లగా, రత్నాలను ఎలుకలు కొరకడం ఏమిటి? ఇతను ఖచ్చితంగా దొంగతనం చేసి ఉంటాడు. ఇతనికి శిక్ష వేయాలి అని తన అభిప్రాయం చెప్పింది. రెండవ రాణి, బహుశా ఆ వ్యాపారి అబద్ధం చెబుతున్నాడేమో, ఆ రత్నాలు అసలు లేవేమో అని సందేహం వెలిబుచ్చింది. ఇలా రాణులు ఒకరి తర్వాత ఒకరు తమ ఆలోచనలు చెప్పారు. కృష్ణుడు అందరి మాటలు విని నవ్వి, సరే, ఈ సమస్య పరిష్కారానికి రేపటి వరకు సమయం కావాలి అని, అప్పటి వరకు మీరిద్దరూ ఇక్కడే ఉండండి అన్నాడు. ఆ రాత్రి కృష్ణుడు ఆ వ్యాపారికి మరియు సేవకుడికి వేర్వేరు గదులలో విందు ఏర్పాటు చేయమన్నాడు. ఆ వ్యాపారికి బంగారు పళ్ళెంలో రకరకాల పిండి వంటలు పెట్టారు. కానీ ఆ వ్యాపారికి తిండి మీద కంటే తన రత్నాల మీద, ఆ సేవకుడిని ఎలా శిక్షించాలనే ఆలోచన మీదే ధ్యాస ఉంది. కోపంతో అతను సరిగ్గా తినలేదు. సేవకుడికి మామూలు భోజనం పెట్టినా అతను కృష్ణుడు ఉన్నాడు, నా నిజాయితీ ఆయనే నిరూపిస్తాడు అని ప్రశాంతంగా తిని నిద్రపోయాడు. సభ మళ్ళీ మొదలైంది. కృష్ణుడు ఒక ఇనప గొలుసును తెప్పించి సభ మధ్యలో పెట్టాడు. వ్యాపారిని పిలిచి, వ్యాపారి, నిన్న మీ ఇంట్లో ఎలుకలు రత్నాలు కొరికేశాయి అన్నారు కదా, ఇప్పుడు ఈ ఇనప గొలుసును ఒక త్రాచుపాము మింగేసింది, అదిగో అక్కడ చూడండి అన్నాడు. వ్యాపారి నవ్వుతూ, స్వామి, ఇనుప గొలుసును పాము మింగడం ఏమిటి? అది అసాధ్యం అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, రత్నాలను ఎలుకలు కొరకడం సాధ్యమైనప్పుడు ఇనప గొలుసును పాము మింగడం ఎందుకు అసాధ్యం కాదు అని ప్రశ్నించాడు. వ్యాపారి తన తప్పు తెలుసుకొని వణికిపోయాడు. నిజానికి ఆ రత్నాలు ఎక్కడికి పోలేదు. సేవకుడిని ఇరికించి అతని ఆస్తిని కూడా లాక్కుపోవాలని వ్యాపారి ఆడిన నాటకం అది. కృష్ణుడు తన తెలివితేటలతో వ్యాపారి అహంకారాన్ని, మోసాన్ని బయటపెట్టాడు. కృష్ణుడు రాణుల వైపు తిరిగి, చూశారా, న్యాయం చెప్పేటప్పుడు బయట కనిపించే సాక్ష్యాల కంటే మనుషుల స్వభావాన్ని గమనించడం ముఖ్యం.
అహంకారం ఉన్న చోట నిజాన్ని చూడలేం అని బోధించాడు.